హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన వీడియోలో మా ఊరు వీరఘట్టం స్పెషల్ పచ్చి జీడిపప్పు కూర. సూపర్ టేస్టీగా నోట్లో వెన్నలా కరిగిపోయే ఈ పచ్చి జీడిపప్పు కూరని ఎలా చేసుకోవాలో సింపుల్గా చూద్దామా? చాలా తక్కువ మసాలా పేస్టుతో ఎంతో రుచిని ఇచ్చే పచ్చి జీడిపప్పు కూరని నేను చేసిన పద్ధతిలో ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా పచ్చి జీడి పిక్కలలో ఈ జీడిపప్పును సపరేట్ చేసుకోవాలి. ఈ జీడిపప్పు కూర చాలా టేస్టీగా రావాలి అంటే మనకి చాలా ఓపిక అవసరం. ముందుగా జీడిపప్పుని ఒక బౌల్లో తీసుకొని అందులో గోరువెచ్చని నీళ్లు వేసి ఒక గంట సేపు నాననివ్వాలి. ఇలా చేయటం వలన జీడిపప్పుపై ఉన్న తొక్కను చాలా ఈజీగా తీసేయచ్చు. అలానే కొంచెం ఉప్పును వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా చేయటం వలన చాలా వరకు క్లెన్జింగ్లా పనిచేస్తుంది. ఫ్రెండ్స్, మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారా? అయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని లైక్ చేయండి. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయటం వలన మన ఛానల్కి సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. వన్ అవర్ అయిపోయిందండి. ఇక నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూడండి ఫ్రెండ్స్, నేను చూపించిన విధంగా ఇలా జీడిపప్పును అంతటిని క్లీన్ చేసుకోండి. ఈ వాటర్ని చూసారా? దీనిపైన ఉన్న డస్ట్ అంతా ఇలా వచ్చేస్తుంది. ఇలా జీడిపప్పుపై తొక్కను తీసేసిన తర్వాత కొంచెం బియ్యం పిండిని వేసుకోవాలి. నేను చూపించిన విధంగా ఇలా క్లీన్ చేసుకోండి. జీడిపప్పునంతటిని ఇలా బియ్యం పిండితో క్లీన్ చేసుకోవటం వలన జీడిపప్పుకు ఉండే జిగురు అంతటా క్లీన్ అయిపోతుంది. ఇక జీడిపప్పు క్లీన్ అయిపోయింది కదా, కర్రీని ప్రిపేర్ చేసేసుకుందాం. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఇప్పుడు మనం మసాలా పేస్ట్ను తయారు చేసుకుందాం. అల్లం, వెల్లుల్లి, ఇలాచి, రెండు లవంగాలు, మసాలా పువ్వు, ఉల్లి తరుగు వేసి మనం మిక్సీ చేసుకోవాలి. ఈ సింపుల్ పేస్టే మన జీడిపప్పుకి ఎంతో రుచిని ఇస్తుంది. ఒకసారి కావాలంటే మీరే ట్రై చేసి చూడండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు మనం జీడిపప్పు కర్రీని చేసేసుకుందామా? చాలా ఈజీగా చేసుకోవచ్చు. మరి నేను ఏ విధంగా చేస్తున్నానో ఒకసారి చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత మసాలా పేస్ట్ని వేసేసుకోవాలి. ఇందులోనే ఒక బిర్యానీ ఆకు, కొంచెం పసుపు, తగినంత ఉప్పు, తగినంత కారం వేసి బాగా వేయించాలి. ఇది వేగిన తర్వాత ఇందులో జీడిపప్పును అంతటిని వేసి వేయించుకోవాలి. ఇలా బాగా కలిపిన తర్వాత మూత పెట్టి కాసేపు అయిన తర్వాత తగినన్ని నీళ్లు వేసి మళ్ళీ కలిపి మూత పెట్టుకోవాలి. నోటిలో వెన్నలా కరిగిపోయే పచ్చి జీడిపప్పు కూర రెడీ అయిపోయిందండి. చివరిగా కొత్తిమీర వేసుకోవాలి. ఫ్రెండ్స్, వీరఘట్టం స్పెషల్ పచ్చి జీడిపప్పు కూర రెడీ అయిపోయింది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోని మీరు పూర్తిగా చూసారని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో మంచి మంచి వీడియోస్తో మీ అందరి సపోర్టుతో మరొక మంచి వీడియోలో కలుద్దాం. నమస్తే ఫ్రెండ్స్, బాయ్.